వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అర్రే
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరెరే జోరు జోరు గుగాల, జోరు వానలియాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల.
అమ్మా ఓయమ్మ శ్రీ పైడమ్మ, అమ్మ మాయమ్మ శ్రీ పైడమ్మ, చల్లగా చూడమ్మా నీ భక్తులమమ్మ, కరుణించమ్మా కాపాడమ్మా కరుణించోయమ్మా మము కాపాడోయమ్మా, కోరిన కోర్కెలు తీర్చే తల్లి జాతర చేయన వచ్చామమ్మా. అమ్మా ఓయమ్మ శ్రీ పైడమ్మ, అమ్మ మాయమ్మ శ్రీ పైడమ్మ.
శుభంకరీ ప్రియంకరీ జయంకరీ లోకేశ్వరీ, భవభయహారిణి మంజుల భాషిణి శాంతి స్వరూపిణి. శుభంకరీ ప్రియంకరీ జయంకరీ లోకేశ్వరీ, భవభయహారిణి మంజుల భాషిణి శాంతి స్వరూపిణి. సూర్యచంద్రుల శోభవు నీవు, శుభప్రదం బగునామం నీది. సూర్యచంద్రుల శోభవు నీవు, శుభప్రదం బగునామం నీది. పూసపాటి వంశమునందు చెల్లిగా పుట్టిన తల్లివి నీవు. పూసపాటి వంశమునందు చెల్లిగా పుట్టిన తల్లివి నీవు. నిరినిసా నిరినిసా నిరిగమ నిరిగమ నిరినిసా. ఉడమిలోన పైడి తల్లిగా ప్రతి ఇంటి వేల్పుగా వెలసినావుగా. ఉడమిలోన పైడి తల్లిగా ప్రతి ఇంటి వేల్పుగా వెలసినావుగా. శుభంకరీ ప్రియంకరీ జయంకరీ లోకేశ్వరీ, భవభయహారిణి మంజుల భాషిణి శాంతి స్వరూపిణి.
అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే. మా పైడి తల్లి, మా కల్పవల్లి, మా పైడి తల్లి, మా కల్పవల్లి. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే. మా పైడి తల్లి, మా కల్పవల్లి, మా పైడి తల్లి, మా కల్పవల్లి.
ఆదిత్యవర్ణం స్వారే నామాన్ గోతవ్వనిత్యే లక్ష్మీం శ్రీసుందరాతనీయం శ్రీరంగధామేశ్వరి దాసీ సమస్త దేవనితాం లోకేక దీపాంకరం శ్రీమన్మందకటాక్ష లబ్ధైభవ బ్రహ్మేంద్ర గంగాధరాంతరం త్రైలోక్యమిని సద్దాం వందే ముకుందా ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి సా ప్రసన్నామం సర్వదా పురాంక శోభాద్రం కమాత్రం బాలాజీ కోటి పద్మం నేత్రం భజే మంబ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణస్తే మహావిష్ణుపదికే తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. కాత్యాయన విద్మహే సర్వశక్తికి ధీమహి తన్నో పైడి మాంబ ప్రచోదయాదు. మహాకాళి మహాశక్తి మహాసర్పిణి దుర్గా పరమేశ్వరి పైడి మాంబ దేవి కరుణాకటా సిద్ధి రోజు. ఈరోజు చాలా శుభదినం. భోగి అమ్మవారి భోగి తపన కూడా కార్యక్రమం జరిగింది. ప్రజలందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని సదా అమ్మవారిని కోరుతూ జై పైడి మాంబ, జై జై పైడి మాంబ.
మనకు అంగారగ్రహం కూడా నాశనమైంది. ఇలా నాశనం అవడం చేత నాశనం అవుతుంది. కానీ అప్పుడు ఈ భగవంతుడు ఏమేం చేస్తాడంటే వీరందరూ కూడా వెళ్ళి బ్రహ్మ దగ్గరికి వెళితే బ్రహ్మ అధర్మం గెలిచి ధర్మం ఓడిపోయింది. కాబట్టి ఏ ధర్మం ఎందుకు గెలవాలంటే ఈ యొక్క సృష్టి నడవాలి అంటే అగ్నిర్వాయుశ్చ సూర్యశ్చ సహజం తస్కరప్రియ వాయువశ్వారశ్మిపతయః మరీచ్యాత్మానో అద్రుహ. మనం పంచభూతాలని అంట, పంచభూతాలు ఎందుకంటే గాలి పీలిస్తే గాలి పీల్చలేకపోతే ఉండలేము, నిప్పు లేకుండా ఉండలేము, నీళ్లు లేకుండా ఉండలేము, భూమి ఆకాశాలు లేకపోతే ఉండలేము. వీటన్నిటికీ అధిపతి స్థానాలు ఎవరు? ఆ దేవతలు. ఆ దేవతల యొక్క ప్రాజాపత్యాన్ని వాళ్ళు ఓడించి రాక్షసులు తీసుకు వెళితే ద్వితీయోధ్యాయంలో అప్పుడు రాక్షసుడు అమ్మవారు వస్తున్నారు, ఎవరో నన్ను సంహరించడానికి వస్తున్నారన్న ఉద్దేశంతో సిద్ధంగా ఉన్నాడు. యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు మూడో అధ్యాయంలో తేనె తాగడానికి కోసం తేనె తెస్తూ ఉంటారు దేవతలు. అమ్మా కొంచెం తేనె తీసుకో అమ్మా అని. తేనె తీసుకొస్తే వెంటనే అక్కడ ఆ యుద్ధాన్ని ఆపి తేనె తాగడానికి వెళ్ళిందట. వెంటనే గర్జ గర్జక్షరం మూఢారం చేయడానికి మీరు కొని తెచ్చినటువంటి రాణి వారు ఉన్నారు, ఆవిడ అదిగో కూలపడిపోయింది, మిమ్మల్ని మీరు ఓడిపోయినట్టే అన్నారట. అప్పుడే అమ్మ చెప్పింది, దేవ్యవాచ, ఒక వాచ వేస్తాం మనం. అప్పుడు తేనెంటే చాలా ఇష్టం నాకు, ఆ తేనె ఏదో ఒక మధుర ఫలాన్ని నేను స్వీకరించేసి అప్పుడు సంహారం చేద్దాము అనేటువంటి సంకల్పంతో వెళ్ళాను. గర్జించుకోండి, నేను ఎప్పుడైతే తేనె స్వీకరణ చేస్తానో వెంటనే దేవతలకి విజయాన్ని అందించి ఇస్తానో అప్పుడు వాళ్ళు గర్జిస్తారు అని చెప్పిందట. ఎందుకు రాక్షసులకే వాళ్ళకి ఇవ్వాలి, దేవతలకి? అన్ని విషయాల్ని మనం పరిశీలించినట్టయితే కనుక ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేటువంటిది ఉన్నాయి, ధర్మము అధర్మము అని. ధర్మ విధానంగా ఉండి కలిపి అంటే దేవుడు సూచించినటువంటి వ్యవహారాల్లో వెళుతున్న వాళ్ళందరినీ సహకరించడం, వాళ్ళని కాపాడడం అమ్మవారి వంతు. దీంట్లో వచ్చేటువంటి కండిషన్స్ డిఫాల్ట్ చేసిన వాళ్ళని సంహరించేటువంటి విషయం కూడా అమ్మవారిది. అందుకే ప్రథమోధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ యొక్క ప్రథమోధ్యాయంలో 14 తమలపాకులు మనకు పడతాయి కాబట్టి ఆ 14 తమలపాకులు అయ్యా మేము వచ్చాం కూర్చొని ఏమి చెయ్యాలి మేము అంటే వాస్తవంగా మేము నమస్కారం చేసుకుంటే పూర్ణాది వరకు ఉండొచ్చు. లేదు ఉవాచ అన్నప్పుడు తమలపాకులు తెచ్చుకుంటే తమలపాకుల్లో గులాబీ పువ్వు, పసుపు, కుంకుమ వేసుకుని ఉవాచ అని చెప్పినప్పుడు హోమగుండంలో వేసుకోవాలి. అలాగే ఒక 14 తమలపాకుల్ని ప్రథమోధ్యాయంలో వేసుకోవాలి. మళ్ళా రెండో అధ్యాయంలో చెబుతాం. అలాగే ప్రథమోధ్యాయంలో వెలగ పండు, అమ్మవారికి వెలగ పండుని అమ్మవారు సమర్పణ చేస్తాం. ఇలాగా 13 అధ్యాయాలు ఉంటాయి. చక్క పున్నమి హోమం చాలా విశేషంగా భక్తులు అమ్మవారి యొక్క అనుగ్రహం మనకుంటేనే మనం హోమం చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది. అమ్మవారు ఆలోచిస్తుంది, ఈ సంవత్సరం ఈ యొక్క పూర్ణిమకి ఏ భక్తుల చేత నేను హోమం చేయించుకోవాలి అని.
స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యే శాపనాశానుగ్రహం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యే శాపనాశానుగ్రహం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యే శాపనాశానుగ్రహం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రాం క్రీం క్రీం చండికాదేవ్యే శాపనాశానుగ్రహం కురు కురు స్వాహ. ఓం సప్తశతి చండికే ఉద్గీలన కురు కురు స్వాహ. ఓం శ్రీం క్లీం హ్రీం సప్తశతి చండికే ఉద్గీలన కురు కురు స్వాహ. ఓం శ్రీం క్లీం హ్రీం సప్తశతికే ఉద్గీలన కురు కురు స్వాహ. ఓం హ్రీం హ్రీం బం బం ఐం ఐం మృత సంజీవనిద్య మృత మృత ఉత్థాపయోత్థాయ హ్రీం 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 స్వాహ. ఓం శ్రీ జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు చాలా విశేషం, భోగి పున్నమి, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రావడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్య సమయం. ఒక 100 సంవత్సరాలు తర్వాత వచ్చేటువంటి, అంటే 100 సంవత్సరాలకు కానీ రానటువంటి ఆరుద్ర నక్షత్రం పౌర్ణిమ భోగి రావడం, అది కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పున్నమి చండీ హోమం చేసుకోవడం చాలా విశేషం. మన యొక్క చదురుగుడి యందు అలాగే వనంగుడి యందు కూడా అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు ఈ యొక్క చండీ హోమాన్ని ఉదయం 8 గంటల నుంచి కూడా ప్రారంభం చేసుకుంటూ ఈ యొక్క చండీ హోమాన్ని భక్తులు నిర్వర్తించుకుంటారు. ఈ యొక్క చండీ హోమంలో ఏమిటి విశేషం అంటే, ఈరోజు సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపద శత్రుహాని పరో మోక్ష సూయతే సాన్నకింజనే అని ఈ భోగి సందర్భంగా అమ్మవారికి చండీ హోమం చేసుకునేటువంటి భక్తుల కోరికలు ఈరోజు తప్పకుండా నెరవేరుతాయనేటువంటి సంకల్పం తప్పకుండా నెరవేరుతాయి. ఎందుచేతంటే కలియుగంలో కలువ చండీ వినాయక అనేటువంటి సూక్తవాక్యం చేత కలియుగంలో చేసేటువంటి మాయా ప్రభావమైనటువంటి నవకోటి శక్తి స్వరూపిణి శ్రీ మహాకాళీ శివ చండీ పరాదేవత అమ్మవారిని చండీ హోమం చేసుకోవడం అంటే చాలా విశేషం. అది మన శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క దేవస్థానంలో చేసుకునేటువంటి భక్తులు సువర్ణ అవకాశం. అదేవిధంగా వారి యొక్క పూర్వజన్మ సుకృత పుణ్యఫలము చేత భక్తుల యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటారు. కాబట్టి భక్తులందరికీ కూడా ఈ యొక్క చండీ హోమం నిర్వర్తించిన భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కరుణా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయని, అమ్మవారి శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క అనుగ్రహం కూడా భక్తులందరికీ కూడా తప్పకుండా లభిస్తాయని కోరుకుంటున్నాను. జై తల్లి, జై పైడిమాంబ.
ఫలం మధు పుష్పం. ఏంటంటే మధు అంటే రెండు రకాల అర్థాలు వస్తాయి. ఒకటి మధు అంటే చాలా మంది ఎప్పుడైనా సరే చూడండి, కొంతమంది మనుషులు పడుకున్న వాళ్ళు జ్వరాలు పడి అలాగే అనేకమైన రోగాలతో బాధపడుతూ ఇబ్బందులు ఉంటారు. అలాంటి వాళ్ళు
గౌరీ నారాయణ
వాళ్ళ యొక్క నిత్యకృత్యాలను నెరవేరుస్తూ ఉంటారు. అలాంటి పుణ్యతిథి నాడు ఈ పైడితల్లమ్మ వారి సన్నిధానంలో మీరందరూ కూడా చండీ హోమం చేయడం చాలా విశేషం. ఆ చండీ హోమాన్ని చూడడం వల్ల, స్తుతించడం వల్ల, ఆ చండీ సప్తతి శ్లోకాలను వినడం వల్ల మీకు అనేకమైన రోగాలు, అనేకమైన ఇబ్బందులు కూడా పోయి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని చండీ సప్తతి చెబుతోంది. అలాంటి చండీ హోమం 5వ అధ్యాయాన్ని ఈరోజు ప్రారంభం చేసుకునే మీ అందరికీ కూడా అమ్మవారి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలగజేయాలని కోరుతూ చండీ హోమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. ఈరోజు సుమారు ఒక 20 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. వారికి మా దేవాలయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ చండీ హోమాన్ని నిర్వహింపజేస్తున్నారు. వాళ్ళకి ఆ పైడితల్లమ్మ వారు, ఆ చండీ పరాదేవత ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఉత్తరాయణంలోకి వెళుతున్నాం. ఈ దక్షిణాయనం ఉత్తరాయణం తాలూకు విశేషం ఏమిటంటే సూర్యుడు మకర రాశిలో నుంచి అగ్రాయణం మకర రాశిలో ప్రవర్తన చేస్తూ ఉంటాడు, ప్రవేశిస్తూ ఉంటాడు. ఆ దినం ఏమిటంటే బలి చక్రవర్తి సంవత్సరానికి ఒకసారి భూలోకంలోకి వస్తూ ఉంటాడట. భూలోకంలోకి వచ్చి ఈ మానవులు అలాగే పితృదేవతలు చాలా విశేషమైన రోజు రేపటి రోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి నాడు మనం చేసే దానమైనా అలాగే ఇచ్చే పూజ అయినా ఏదైనా సరే మన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అలా చేయడం వల్ల మనకు వంశవృద్ధి జరుగుతుంది. అలాంటి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మనం వెళుతున్న మన అందరికీ కూడా ఆ పితృదేవతల అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుతూ ఈరోజు ఈ చండీ హోమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ కూడా ఆ పితృదేవతల అనుగ్రహం కూడా కలగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. మేధా శంకరదాసు ధారా దుర్గా శ్రీ వెనకాతల ఉన్న వాళ్ళు ఆ ఉవాతులు పట్టుకెళ్ళి బ్రహ్మగారికి ఇచ్చేయండి. అందులో హోమగుండంలో వేసేస్తారు. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ శక్తిదాయి నాగవల్లే దళీర్కుంకుమాద్రక్తిదారభ్యస్తాయ మాం భోగి బలమహోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, జై దుర్గా మాతాకి, జై పైడిమాంబ. మరో విశేషం ఏంటంటే ఆరుద్ర నక్షత్రం అంటే సూర్య తారక నక్షత్రం. అంటే చూడండి, పార్వతీదేవి పరమేశ్వరుడు ఇద్దరూ కూడా పౌర్ణమి అంటే షోడశ కళలు 16 కళని ఆ హోమాన్ని చూసే భాగ్యాన్ని, ఆ హోమం చేసే అవకాశాన్ని అమ్మవారు ఈరోజు భోగి పండుగ.
అది పట్టుకోమా.
ఈ భోగి పండుగ నాడు గోదాదేవి 30 రోజులు దీక్ష చేసి ఆ రంగనాథుని వివాహం చేసుకున్న రోజు. మరొక విశేషం ఏంటంటే మనకి దేవి ప్రవర్తంచ చక్రాదే వర్ణకర్మజ తతో దేవినర్ధోదా భర్త రాజావరాజ స్వాహ వృతాధికారాం దాంతాభ్యా సర్వే నిరాకృతః మహాసురాద్రాయణారో గౌరీ రాత్రి నమో నమః. జ్యోత్రాయ చంద్రరూపిణే సుఖాయ నమః కళ్యాణే ప్రదా ఉద్దేశే గర్భే నమో నమః. నైరుత్యాం భక్తే సర్వాంగే తే నమో నమః. దుర్గాయ దుర్గపాలాయ కాలాయ సర్వకారణ్యే యాదే ముక్తాయ దోమ్రాయ నమః. అతిసౌమ్యాయ రౌద్రాయ సత్యే నమో నమః. ఓం నమో జగత్ప్రసిద్ధాయ దేవీ సత్యే నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేన సిద్ధ నమస్తస్యై స్వాహ నమస్తస్యై స్వాహ నమస్తస్యై నమో స్వాహ. ఉవాచ వేయండి. యా దేవీ సర్వభూతేషు చేతనే చ నమస్తస్యై స్వాహ నమస్తస్యై స్వాహ నమస్తస్యై నమో నమః స్వాహ. ఉవాచ వేయండి. యా దేవీ సర్వభూతేషు పుత్రరూప బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్వాహ నమస్తస్తే నమో నమః స్వాహ. అవాట వేయండి. యాదేవి సర్వభూతేషు సుధా రూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః స్వాహ. అవాట వేయండి. యాదేవి సర్వభూతేషు ఛాయా రూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ.
కొంతమంది మనుషులు పడుకున్న వాళ్ళు జ్వరాలు పడి అలా.